హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మన ఛానల్లో ప్రతి శుక్రవారం వేసుకోవడానికి గురువారం రోజు లక్ష్మీ ముగ్గు షేర్ చేస్తాను కదండి. చిన్నగా 4 పెటల్స్తో వేసానండి. చాలా బాగా అందంగా వచ్చింది. లక్ష్మీ పెటల్స్, గీతలు, తామర పూలతోటి చూస్తానికి చాలా ముగ్గు పసుపు కుంకాలు వేసుకుంటే చాలా అందంగా ఉంది. మీకు నచ్చితే మీరు కూడా మీ వాకిల్లో తప్పకుండా ఒకసారి రేపు ఒకసారి వేసుకొని ట్రై చేసి చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ముగ్గు నచ్చితే మీకు ఎందుకు నచ్చిందో కామెంట్ చేయండి. Thank you. అలాగే ఈరోజు ఒక చిన్న పాట షేర్ చేస్తానండి, పార్వతీదేవిది. ఓం శ్రీ నమో పార్వతీదేవి నమః. అమ్మా అమ్మా చూడండి, పచ్చల మండపమల్లదిగో, పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకు. అమ్మా అమ్మా చూడండి, పచ్చల మండపమల్లదిగో, పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకు. ముద్దుల మోము ముసి ముసి నవ్వుల ముక్కంటేశ్వరి తల్లి, ముద్దుల మోము ముసి ముసి నవ్వుల ముక్కంటేశ్వరి తల్లి, ముచ్చట తీరగా వచ్చింది మముదయ చూడవే మా జనని, ముచ్చట తీరగా వచ్చింది మముదయ చూడవే మా జనని. అమ్మా అమ్మా చూడండి, పచ్చల మండపమల్లదిగో, పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకు. చంద్రాయుగము శార్వాణి వినాయకుడితో వచ్చింది, చంద్రాయుగము శార్వాణి వినాయకుడితో వచ్చింది. ఆశాబాసాభిషేకములు అమ్మవారికి చేయండి, ఆశాబాసాభిషేకములు అమ్మవారికి చేయండి. అమ్మా అమ్మా చూడండి, పచ్చల మండపమల్లదిగో, పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకు. నైవేద్యంబు తాంబూలంబు వరసగా తల్లికి ఇవ్వండి, నైవేద్యంబు తాంబూలంబు వరుసగా తల్లికి ఇవ్వండి. సంతోషముతో చేయండి దీవెనలివ్వగ చూడండి, సంతోషముతో చేయండి, దీవెనలీయగ చూడండి. అమ్మ అమ్మ చూడండి, పచ్చల మండపమల్లదిగో పార్వతి వచ్చి కూర్చుంది. ప్రజలను పాలన చేయుటకు, ప్రజలను పాలన చేయుటకు, ప్రజలను పాలన చేయుటకు. జై శ్రీ పార్వతీదేవికి జై. అందరికీ ఒక చిన్న విన్నపం అండి. మేమేమీ సంగీతం నేర్చుకొని పాటలు పాడలేదు. మేము లలిత నేర్చుకునే దగ్గర గురువుగారి దగ్గర మేము ఇవన్నీ చిన్న చిన్న పాటలు, అమ్మవారి పాటలు చిన్నగా ఎవరికి తోచిని వాళ్ళు పాడమనేవాళ్ళు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము నేర్చుకున్నామండి. శృతిలో పాడలేదు, ఇలా గొంతు బాగాలేదు అలా ఏమొద్దు. మనం పూజ దగ్గర కొంచెం ఏదో చిన్న చిన్న పాటలు అమ్మవారికి మన మనస్తృప్తిగా పాడుకోవటానికి చిన్న చిన్న పాటలు నేర్చుకున్నామండి. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఇలా ఎటువంటి కామెంట్లు చేయొద్దండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. Thank you.